శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మా dasami ఆస్ట్రో ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ద్వాదశ రాశి ఫలితాలు: మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, మీనం, కుంభం యొక్క రాశి ఫలితాలు మరియు నక్షత్ర ఫలితాలు, రుద్రాక్ష ధారణా ఫలితాలు కూడా కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. ఒకసారి లింక్ని క్లిక్ చేసి చూడండి. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క ఫలితాలు ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయో ఈరోజు చూద్దాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వారందరూ కూడా ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సర ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉంది. అంటే ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు ఈ సంవత్సరం కనబడుతున్నాయి కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం చేస్తే వృశ్చిక రాశి వారికి చాలా మంచిది. మరి వృశ్చిక రాశి వారి గురువు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఒకటో తారీఖు వరకు మేషరాశిలో అంటే షష్టమ స్థానంలో ఉన్న ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశికి అంటే సప్తమ స్థానంలో ఉంటూ ఆ సంవత్సరం అంతా ఉంటాడు. అదేవిధంగా శని కుంభరాశిలో సంవత్సరం అంతా చతుర్థ స్థానంలో ఉంటాడు, అంటే నాలుగవ స్థానంలో. రాహువు మీనరాశిలో సంవత్సరమంతా పంచమ స్థానంలో ఉంటాడు. కేతువు కన్యారాశిలో సంవత్సరమంతా లాభస్థానంలో కొనసాగుతాడు, అంటే ఆయన పదకొండవ స్థానంలో పదకొండవ ఇంట్లో ఉంటాడు. మరి ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం గురువుకు, శనికి మరియు రాహువు కూడా పరిహారాలు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి అంటే నాలుగవ స్థానంలో ఉన్నటువంటి శని కారణంగా విద్య మరియు ఆరోగ్య విషయంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది వీళ్ళకి. కాబట్టి శనికి పరిహారాలు చేయటం అనేది చాలా మంచిది. శని క్షేత్రాలను దర్శనం చేసుకోవడం చాలా మంచిది. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయటం, శని స్తోత్రాలను చదువుకోవటం చాలా మంచిది. ప్రతి శనివారం కూడా శని పూజ చేయటం, శని స్తోత్ర పారాయణ చేయటం లేదా శని మంత్రజపం చేయటం, ఓం శనీశ్వరాయ నమః ఇలాంటి మంత్రజపం చేయటం, వీటితో పాటుగా హనుమాన్ చాలీసా కానీ, హనుమాన్ బడబానల స్తోత్రాన్ని కానీ, ముఖ్యంగా హనుమాన్ స్తోత్రాన్ని పారాయణ చేస్తే ఈ వృశ్చిక రాశి వారికి శనిపీడ నుంచి విముక్తి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ స్తోత్రాలన్నీ కూడా మన యొక్క website W W dot Dasami astro dot com వెబ్సైట్లో ఉంటాయి. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చూడండి. అదేవిధంగా దైవ సంబంధ పరిహారాలు కూడా చేసుకుంటే చాలా మంచిది. శని ప్రభావం తగ్గాలంటే వీలైనంత వరకు ఎవరికైనా సేవ చేయటం మంచిది. శారీరక లోపాలు ఉన్న వారికి కానీ, అనాథులకు కానీ, వృద్ధులకు కానీ మీరు సేవ చేస్తే శని ప్రభావం అనేది తగ్గుతుంది. అంతేకాకుండా బద్ధకంతో ఉండకుండా శారీరకంగా కూడా శ్రమ చేయటం వలన కూడా మీకు శని ప్రభావం అనేది తగ్గుతుంది.
అంటే ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి, శని మీలో ఉన్నటువంటి లోపాలను బయటపెట్టి వాటిని మీరెందుకు మీరే సరిదిద్దుకునేలా చేస్తాడు. కాబట్టి శని ప్రభావం వలన వచ్చే సమస్యల నుంచి కూడా మీరు భయపడిన అవసరం ఏం లేదు. ఆ సమస్యలకు కారణం మీరే కనుక్కోగలిగితే భవిష్యత్తులో మీకు మంచి జరుగుతుంది. ఎలాంటి సమస్యలు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. మరి ఈ సంవత్సరం మే ఒకటి వరకు గురువు ఆరవ ఇంట్లో ఉంటాడు కాబట్టి ఈ సమయంలో గురువు ఇచ్చేటువంటి చెడ్డు ప్రభావాలను తగ్గించుకోవడానికి ప్రతి గురువారం రోజు గురుస్తోత్ర పారాయణ చేయడం కానీ, గురు మంత్ర జపం చేయడం కానీ చాలా మంచిది. గురుక్షేత్రాలను దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచిది. మంత్రాలయం కానీ, షిరిడి కానీ ఇలాంటి క్షేత్రాలను దర్శనం చేసుకోవడం కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. చెడు ప్రభావం అనేది తగ్గుతుంది. వీటితో పాటు గురువులను, పెద్దలను కూడా మీరు గౌరవించాలి వృశ్చిక రాశి వారు. మరియు విద్యార్థులు వారి చదువు ముందుకు సాగేలా వారికి తోచిన రూపంలో మీరు సహాయం చేస్తే కూడా చాలా మంచిది. మరి ఈ సంవత్సరం అంతా కూడా రాహువు పంచమ స్థానంలో ఉన్నాడు, అంటే ఐదవ ఇంట్లో ఉంటాడు. కాబట్టి రాహు ఇచ్చేటువంటి చెడు ఫలితాలు తగ్గించడానికి ప్రతిరోజు ప్రతి శనివారం రాహు స్తోత్ర పారాయణం చేయటం కానీ, లేదా రాహు మంత్ర జపం చేయటం కానీ, వీటితో పాటుగా దుర్గా స్తోత్ర పారాయణ చేయటం కానీ, అపరాజిత స్తోత్రాన్ని పారాయణ చేయటం కానీ, దుర్గా సప్తశతి పారాయణ చేయటం వలన కూడా రాహు ఇచ్చేటువంటి చెడ్డ ప్రభావం అనేది తగ్గి ఈ వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. మరి ఈ స్తోత్రాలన్నీ కూడా మన యొక్క website W W dot dasami astro dot com వెబ్సైట్లో అన్ని స్తోత్రాలు ఉన్నాయి. ఒకసారి డిస్క్రిప్షన్ లింక్ను పరిశీలించండి. మరి ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంవత్సరం ఆర్థికంగా ఏ విధంగా ఉంటుంది అని పరిశీలిస్తే మే ఒకటి వరకు గురువు ఆరవ ఇంట్లో ఉండటం వల్ల ఆదాయం ఉంటుంది. దానికి ఎక్కువ శాతం గతంలో తీసుకున్నటువంటి లోన్లు కానీ అప్పులు కానీ తిరిగి తీర్చడానికే ఖర్చు అవుతూ ఉంటుంది. గురువు యొక్క దృష్టి పన్నెండు ఇంటిపై ఉండటం వలన శుభకార్యాల కొరకు లేదా దాన ధర్మాల కొరకు కూడా ఈ సమయంలో డబ్బు ఖర్చు చేస్తారు. వృత్తి కారణంగా లేదా వ్యాపార కారణంగా ఈ సమయంలో ఆదాయం ఎక్కువగా ఉండకపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. అవసరాలకు తగినంత డబ్బు మాత్రమే రావటం వలన కూడా పొదుపు చేయలేకపోతూ ఉంటారు మీరు. ఈ సమయంలో స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం అంతగా అనుకూలించదు మీకు. గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి తప్పనిసరి పరిస్థితిలోనే స్థిర చరాస్తులు కొనుగోలు చేస్తే చాలా మంచిది. ఒకవేళ చేయాల్సి వచ్చినప్పుడు సూర్య గోచారం మరియు కుజ గోచారం అనుకూలమైనటువంటి నెలల్లో చేస్తే చాలా మంచిది. అది ఒక మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేస్తే కానీ తెలియదు మీకు ఎలాంటి గ్రహస్థితి ఉన్నది. ముఖ్యంగా రిస్క్తో కూడినటువంటి పెట్టుబడులు మీరు ఈ సమయంలో చేసుకోకపోవడమే చాలా మంచిది. ఈ సమయంలో గృహము లేదా వాహన సంబంధ మరమ్మతులు కూడా మీరు డబ్బు ఎక్కువ ఖర్చు చేసే అవకాశం ఉంది. మరి మే ఒకటి నుంచి గురువు ఏడవ ఇంట్లోకి మారుతాడు కాబట్టి ఆర్థిక పరిస్థితి కాస్త మెరుగుపడడం ప్రారంభమవుతుంది. మీ వృత్తి వ్యాపారాల్లో ఆదాయం పెరగడం వలన ఆర్థిక సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే స్థిరాస్తుల ద్వారా కానీ గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కానీ ఈ సమయంలో ఆదాయం లభిస్తుంది మీకు. గురువు యొక్క దృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు మీ వృత్తి ద్వారా కాకుండా ఇతర మార్గాల ద్వారా కూడా డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. దాని కారణంగా మీరు గతంలో తీసుకున్నటువంటి లోన్లు కానీ అప్పులు కానీ పూర్తిగా చెల్లించగలుగుతారు.
డబ్బు పొదుపు చేయగలుగుతారు. గురు దృష్టి లగ్నంపై మరియు మూడవ ఇంటిపై ఉండటం వలన మీరు చేసే ఆలోచనలు, పనులు మీకు లాభాలను ఇస్తాయి. ఇల్లు కానీ వాహనం కానీ కొనాలనుకునేవారు ఈ సమయంలో వాటిని తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. కొనుగోలు చేయకపోవడమే మంచిది. ఒకవేళ మీరు వ్యాపార అభివృద్ధి కొరకు బ్యాంకులు లేదా ఇతర ఆర్థిక సంస్థల నుంచి ఆర్థిక సహాయం కొరకు ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు తగినంత డబ్బు చేతికి కూడా అందే అవకాశం అయితే ఉంది. మరి ఐదవ ఇంటిలో రాహుగోచారం మరియు నాలుగవ ఇంటిలో శని గోచారం కారణంగా ఈ సంవత్సరం రిస్క్తో కూడుకున్నటువంటి పెట్టుబడులు కానీ, ఇతరుల మాటలు నమ్మి లేదా వారి ప్రభావాలకు లొంగిపోవడం కానీ, ఆ ప్రభావాలకు లొంగిపోయి చేసే పెట్టుబడులు కానీ నష్టాన్ని మిగిల్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండటం చాలా మంచిది. మరి నాలుగవ ఇంట్లో ఉన్నటువంటి శని మీరు అవసరానికి ఉపయోగపడని లేదా ఇతరులు ఉపయోగించి వదిలేసినటువంటి వాహనాలు కానీ ఇండ్లు కానీ కొనేలా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి గురుబలం లేని సమయంలో ఇటువంటి వాటికి దూరంగా ఉంటే చాలా మంచిది. సంవత్సరం అంతా కేతువు పదకొండు ఇంట్లో ఉంటాడు కాబట్టి, అంటే ఆయన లాభస్థానంలో ఉంటాడు కాబట్టి ఒక్కొక్కసారి అనుకోని లాభాలు కూడా వస్తాయి కేతువు వలన. కానీ అలా వస్తాయని చెప్పి రిస్క్ తీసుకొని ప్రతిదానిలో పెట్టుబడి పెట్టి నష్టపోకుండా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. మరి ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మొదటి నాలుగు నెలలు అయితే వ్యాపారపరంగా కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సమయం అంతా అత్యంత అనుకూలంగా ఉంటుంది. గురువు ఆరవ ఇంటిలో ఉన్న సమయంలో వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. కానీ ఆర్థికంగా బాగున్నప్పటికీ వ్యాపారంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు ఆరంభంలోనే ఆగిపోవడం లేదా వాయిదా పడటం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే వ్యాపార భాగస్వాములతో సరైన సంబంధాలు లేకపోవడంతో వారి సహాయం సమయానికి అందకపోవచ్చు మీకు. ఈ సమయంలో కొత్తగా వ్యాపారం ప్రారంభించడం కానీ పెట్టుబడులు పెట్టడం కానీ మంచిది కాదని గ్రహించండి. శని దృష్టి పదవ ఇంటిపై ఉండటం వలన మే ఒకటి వరకు వ్యాపార సంబంధంగా ఏ పని ప్రారంభించినప్పటికీ అది మధ్యలో ఆగిపోవడం కానీ లేదా వాయిదా పడటం కానీ జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీ వినియోగదారులతో కానీ వ్యాపార భాగస్వామితో కానీ కొన్ని చిక్కులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ వారి నుంచి సరైన సహకారం లభించకపోవడంతో మీరు అసహనానికి కూడా గురవుతూ ఉంటారు. శని దృష్టి ఒకటో ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీలో అలసతత్వం ఎక్కువ అవుతుంది, చాదస్తం కూడా పెరుగుతుంది. దాని కారణంగా ఇతరులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మే ఒకటి నుంచి గురు గోచారం ఏదో ఏడవ ఇంటికి మారటంతో వ్యాపారంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. మీకు గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. దాని కారణంగా ఆర్థికంగా మరియు వ్యాపార పరంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు యొక్క దృష్టి లగ్నంపై, లాభస్థానంపై మరియు మూడవ ఇంటిపై ఉండటం వలన మీ ఆలోచనలు సరైనటువంటి ఫలితాలు ఇవ్వడంతో వ్యాపారపరంగా మీరు చేసే ప్రయోగాలు విజయాన్ని ఇస్తాయి. మీరు గతంలో ఉన్న చికాకులు కానీ అసహనం కానీ తొలగిపోతుంది. మీకు ఉత్సాహంగా ముందడుగు వేస్తారు, మీ పనులు చేసుకోగలుగుతారు. ఈ సమయంలో జరిగే వ్యాపార ఒప్పందాలు కానీ, ప్రారంభించే ప్రారంభించే వ్యాపారం కానీ భవిష్యత్తులో మంచి అభివృద్ధిని కూడా ఇస్తుంది. మరి ఈ సమయంలో మీ వ్యాపార అభివృద్ధికి మీ మిత్రులు లేదా బంధువులు చేసే సహాయ ముఖ్యమైనటువంటి వ్యాపార ఒప్పందాలు జరగడానికి కూడా కారణం ఇదే అవుతుంది. మీరు కొన్నిసార్లు చేసే ఆలోచనలు విజయాన్ని ఇచ్చినప్పటికీ వృశ్చిక రాశి వారికి ప్రతిసారి అదే రకమైనటువంటి ఫలితాలు వస్తుందని భావించకూడదు. ఐదవ ఇంటిలో ఉన్నటువంటి రాహు కారణంగా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకున్నటువంటి నిర్ణయాలు చెడు ఫలితాలను ఇవ్వడం కానీ లేదా వ్యాపారపరంగా నష్టాలు ఇవ్వడం కానీ చేయవచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకుండా ఒకటి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాతే వాటిని ఆచరణ రూపంలో పెట్టడం అనేది చాలా చెప్పుకోదగ్గ సూచన. మరి పదకొండవ ఇంటిలో అంటే లాభస్థానంలో ఉన్నటువంటి కేతువు కారణంగా ఈ సంవత్సరం వ్యాపారంలో మీరు అనుకున్న విధంగా లాభాలు అయితే ఆయన ఇస్తాడు. అయితే వచ్చిన లాభాలు ఎక్కువ శాతం తిరిగి పెట్టుబడి పెట్టడానికి కూడా మీరు వాడే అవకాశం ఉంది. మరి ఈ సంవత్సరం అంతా శని కూడా నాలుగో ఇంట్లో ఉంటాడు కాబట్టి మీరు విశ్రాంతి లేకుండా అధికంగా శ్రమించాల్సినటువంటి సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. దాని కారణంగా కొన్నిసార్లు మీరు కుటుంబ సభ్యులపైన కానీ, వ్యాపార సం భాగస్వాములపైన కానీ, లేదా వినియోగదారులపైన కానీ విచ్చక చిరాకు పడేయడం లాంటి పనులు చేస్తుంటారు. ఇటువంటి సందర్భాల్లో వీలైనంత వరకు ఓపికగా ఉండటం వృశ్చిక రాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. మరి వృశ్చిక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలలు కాస్త సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. మే ఒకటి నుంచి గురువు ఆరవ ఇంటిలో ఉండటం వలన సంవత్సరం అంతా శని గోచారం నాలుగవ ఇంటిలో ఉండటం వలన ఈ సమయంలో మీపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు సంబంధం లేనటువంటి పనుల్లో విషయంలో కూడా మీరు బాధ్యత వహించి అవి పూర్తి చేయాల్సిన అవసరం కూడా వృశ్చిక రాశి వారికి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆరవ ఇంట్లో ఉన్నటువంటి గురువు కారణంగా మీపై అధికారులు ఒత్తిడి మేరకు చాలాసార్లు మీకు నష్టం లేనప్పటికీ పనిచేయాల్సి వస్తుంది. ఈ పనుల కారణంగా మీరు ప్రత్యక్షంగా ఎటువంటి గుర్తింపు రానప్పటికీ కూడా మీకు ఒకవేళ మీరు వాటిని చేయకుండా వదిలేస్తే మీపై పై అధికారుల కోపానికి మీరు గురువు అవుతారని మీరు భావిస్తారు. శని దృష్టి మరియు గురువు దృష్టి పదవ ఇంటిపై ఉండటం వలన మీరు పని ఒత్తిడి కారణంగా ఉద్యోగ మార్పు ప్రయత్నించినప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు ఫలించవు. మరి ఈ సమయంలో చాలాసార్లు మీ సహోద్యోగులకు వారికి ఇచ్చిన పనులు పూర్తి చేయని కారణంగా వారి పనులు కూడా మీరు చేయాల్సి రావచ్చు. ఈ సమయంలో మీరు మీ బాధ్యతలు తప్పించుకోకుండా పూర్తి చేయడం అనేది చాలా మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీరు వదిలేయాలనుకున్నప్పటికీ తప్పనిసరిగా వాటిని పూర్తి చేయాల్సినటువంటి సందర్భం అనేది ఏర్పడుతుంటుంది. మరి ఈ సంవత్సరంలో మొదటి నాలుగు నెలలు గురువు శని గోచార అనుకూలంగా ఉండదు కాబట్టి మీరు మీ పని నిజాయితీగా పూర్తి చేయటం అనేది చాలా మంచిది. దాని కారణంగా భవిష్యత్తులో అది మీ పదోన్నతికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మే ఒకటి నుంచి గురువు ఏడవ ఇంటిలో అనుకూలంగా ఉండటంతో మీ ఆర్ మీ ఉద్యోగంలో పరిస్థితుల్లో మార్పు వస్తుంది.
వేరే ఉద్యోగం రావటం కానీ లేదా ప్రస్తుతం చేస్తున్న దానిలో పదోన్నతి రావటం కానీ జరుగుతుంది. పని ఒత్తిడి కొంతమేరకు తగ్గుతుంది మరియు మీరు చేసే పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో మీరు బదిలీ కావడం కానీ లేదా విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. గురుదృష్టి లాభస్థానంపై మరియు మూడవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో స్థానం చలనం ఉండే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇది మీకు అనుకూల ఫలితాలను ఇచ్చేదిగా ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ సమయంలో మీరు చేసే పనులతో పనులు మీతో పాటు ఇతరులు కూడా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా మీ పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఉత్సాహం తగ్గకుండా పనిచేయగలుగుతారు. ముఖ్యంగా మీపై అధికారులు సహాయ కారణంగా మీరు మీ వృత్తిలో అభివృద్ధి చెందగలుగుతారు. మరి ఈ సంవత్సరం అంతా శని నాలుగవ ఇంటిలో ఉంటాడు కాబట్టి మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సిన సందర్భాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మీరు మీ కుటుంబంలో కూడా గడపడానికి సమయం దొరకనంత పని ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మే ఒకటి వరకు ఈ విధమైనటువంటి పని ఒత్తిడి ఉంటుంది. మే ఒకటి నుంచి గురువుగారు అనుకూలంగా ఉండటంతో పని ఒత్తిడి కొంతమేరకు తగ్గుతుంది. శని దృష్టి ఒకటవ ఇంటిపై, ఆరవ ఇంటిపై మరియు పదవ ఇంటిపై కూడా ఉంటుంది కాబట్టి మీరు కొన్నిసార్లు పని విషయంలో అలసత్వాన్ని, చిరాకును కలిగి ఉండే అవకాశం ఉంటుంది. దాని కారణంగా మీరు చేయాల్సిన పని చేయకుండా వాయిదా వేయటం, పని తగ్గకపోగా మరియు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ సంవత్సరం వీలైనంత వరకు మీరు చేయాల్సిన పనులు సమయానికి పూర్తి చేయటం వల్ల మీకు భవిష్యత్తులో వృత్తిపరంగా వచ్చే సమస్యలు రాకుండా ఆపిన వారు అవుతారు. ఈ సంవత్సరం మీరు చేసిన పని గుర్తింపు రావాలని, నలుగురు మెచ్చుకోవాలని అసలు ఆలోచించద్దండి. దాని కారణంగా మీరు అనుకున్న విధంగా గుర్తింపు రాకపోయినట్లయితే నిరాశకు లోనయ్యే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం ద్వితీయార్థంలో వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు నిజాయితీగా చేసిన ప్రతి పనికి అనుకూలమైనటువంటి ఫలితం అనేది లభిస్తుంది. మరి ఈ సంవత్సరం అంతా రాహుగోచారం ఐదవ ఇంటిలో, కేతుగోచారం పదకొండవ ఇంటిలో ఉంది కాబట్టి మీ ఆలోచనలు మరియు మీ సృజనాత్మకతకు కొన్నిసార్లు మంచి ఫలితాలు, మరికొన్నిసార్లు అంతగా అనుకూలించేటువంటి ఫలితాలు ఈ సంవత్సరం ఉన్నాయి. ముఖ్యంగా మీ ఆలోచనలు ఎదుటివారికి మెచ్చుకోవాలని లేదా ఆచరణలో పెట్టాలని కూడా మీరు ఆశిస్తూ ఉంటారు. అలా ఆశించకండి. మరి వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కుటుంబ పరంగా మిశ్రమంగా ఉంటుంది. కుటుంబ పరిస్థితి చాలా మిశ్రమంగా ఉంటుంది. మే ఒకటి వరకు గురువు ఆరవ ఇంట్లో ఉండటం వలన, శని రాహు గోచారం అనుకూలంగా లేకపోవటం వలన ఈ సమయంలో కుటుంబ పరంగా సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన పర సరైనటువంటి అవగాహన లేకపోవడం కానీ, ఇంటి పెద్దవారి ఆరోగ్య సమస్యల కారణంగా ఇంట్లో కాస్త ప్రశాంతత అనేది తగ్గుతుంది. నాలుగు ఇంట్లో శని ఉండటం వలన కొంతవరకు ఉద్యోగరీత్యా కానీ లేదా ఇతర కారణాల వల్ల కానీ ఇంటికి దూరంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. గురుదృష్టి కుటుంబ స్థానంపై ఉండటం వల్ల సమస్యలు వచ్చినప్పటికి కూడా పెద్దలు లేదా శ్రేయోభిలాషుల సహకారంతో మీరు ఆ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ముఖ్యంగా ఈ సమయంలో పిల్లల ఆరోగ్యం కానీ పెద్దల ఆరోగ్యం కానీ ఎక్కువగా ఆందోళన మీకు గురి చేస్తుంది. అయితే ఈ సమస్యలు కొంతకాలమే ఉంటాయని మీరు భావించండి. వీటిని గురించి ఎక్కువగా మీరు ఆందోళన చెందాల్సిన అవసరం ఏం లేదు. ఐదవ ఇంటిలో రాహుగోచారణ కారణంగా మీకు పిల్లలకు మధ్య సరైనటువంటి అవగాహన ఉండకపోవటం వల్ల కానీ లేదా మీకు మీ పెద్దలకు మధ్య మనస్పర్ధలు రావటం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే చాలా వరకు ఈ సమస్యలు ఇతరులు మీ కుటుంబ విషయాల్లో కల్పించుకోవడం వల్ల లేదా మిమ్మల్ని లేదా మీ కుటుంబ సభ్యులను ప్రలోభపెట్టడం వల్ల వచ్చేవిగా ఉంటాయని మీరు భావించండి. మే ఒకటి నుంచి గురువు అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఈ సమయంలో కుటుంబంలో ఉండే సమస్యలు క్రమక్రమంగా తగ్గిపోతాయి. ముఖ్యంగా గురువు యొక్క దృష్టి ఒకటవ ఇంటిపై ఉండటం వలన గత కొంతకాలంగా మీలో ఉన్న చికాకు కానీ కోపం కానీ తగ్గి ప్రశాంతంగా ఉంటారు. అలాగే మీతో మీ కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో కుటుంబ సభ్యులు ఆరోగ్యం మెరుగుపడటం, అలాగే బంధువులు లేదా మిత్రుల సహాయంతో మీరు కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేయగలుగుతారు. కుటుంబంలో ప్రశాంతత వాతావరణం ఏర్పడుతుంది. ఈ సమయంలో మీరు కొత్త ఇంటికి మారటం కానీ కొత్త ప్రదేశానికి మారటం కానీ జరుగుతుంది. ఏడవ ఇంటిపై గురువు సంచార కారణంగా మీ జీవిత భాగస్వామితో మీకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామి వారి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి సాధ్యమవుతుంది. దాని కారణంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇంట్లో శుభకార్యాలు చేయటం వల్ల, బంధుమిత్రులు కావటం వల్ల కుటుంబం అంతా ఆనందంగా ఉండటం అనేది జరుగుతుంది. అయితే వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన విషయం ఏమంటే అవివాహితులు అయ్యుండి వివాహం గురించి ఎదురు చూస్తున్నట్టు ఈ సంవత్సరం ద్వితీయార్థంలో వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. మీరు వివాహితులు అయ్యుండి సంతానం గురించి ఎదురు చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం మీకు సంతాన భాగ్యం కలుగుతుంది. అయితే ఐదవ ఇంట్లో ఉన్నటువంటి రాహు కారణంగా పిల్లల విషయంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వారు మొండిగా ఉండటం, మీ మాట వినకుండా తయారవటం, లేదా వారిలో కోపం చూస్తారు మీరు, వాళ్ళు ఆవేశ పెరగటం పెరగటం కూడా మీరు చూస్తూ ఉంటారు. ఈ సమయంలో వారిపై కోపించుకోకుండా వారి మానసిక పరిస్థితిని అర్థం చేసుకొని ముందుకెళితే వృశ్చిక రాశి వారికి చాలా మంచిది. మరి ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. మే వరకు గురువుతో పాటుగా శని మరియు రాహుగోచారం అనుకూలంగా లేదు కాబట్టి ఈ సంవత్సరంలో చదువులో ఏకాగ్రత తగ్గటం మరియు ఆటంకాలు ఏర్పడటం లాంటివి జరగచ్చు. ముఖ్యంగా విద్యార్థుల్లో చదువు గురించి అలసత్వం పెరగటం మరియు పరీక్షల విషయంలో అహంకారం ఎక్కువ అవ్వటం కూడా జరుగుతుంది. తమలాగా ఎవరూ చదవరు అనే అధికార ధోరణి కూడా ఎక్కువ శ్రమ చేయకుండా పరీక్షలో అత్యుత్తమ శ్రేణిలో ఉత్తీర్ణులవుతామనేటువంటి నిర్లక్ష్య ధోరణి కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. దాని కారణంగా చదువు నిర్లక్ష్యం చేస్తారు. మరి ఈ సంవత్సరం శని నాలుగవ ఇంట్లో ఉంటాడు కాబట్టి విద్యార్థులు చదివే విద్యార్థులు చదివే విద్యాలయంలో కానీ చదివే ప్రాంతంలో కానీ మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. చదువు నిమిత్తం వేరే ప్రదేశాలకు లేదా వేరే విద్యాలయాలకు వెళ్ళటం జరుగుతుంది. ముఖ్యంగా ప్రాథమిక విద్యలో ఉన్న విద్యార్థులకు ఈ ఈ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగం కొరకు కానీ లేదా పోటీ పరీక్షలు రాస్తున్న వారు రాస్తున్నటువంటి ఈ విద్యార్థులు ఈ సంవత్సరం ప్రాథమికంగా ప్రథమార్థం సామాన్యంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో వారు అనుకున్నటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మే ఒకటి వరకు గురువుతో పాటు శని మరియు రాహుల్ గోచారం అనుకూలంగా లేదు కాబట్టి ఈ సమయంలో మీరు కష్టపడి చదవాల్సి ఉంటుంది. ఏకాగ్రతకు భంగం కలిగించే వ్యక్తులు, విషయాలు ఈ సమయంలో ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇటువంటి వాటికి లొంగకుండా మీరు లక్ష్యం వైపు ప్రయాణం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి వృశ్చిక రాశి విద్యార్థులకి. మరి వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంటుందని చెప్పచ్చు. మొదటి నాలుగు నెలలలో గురువు, శని మరియు రాహు వలన అనుకూలంగా ఉండదు, కాస్త అనారోగ్యం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి లేదా విషజ్వరాలకు సంబంధించినటువంటి లేదా అలర్జీలకు సంబంధించినటువంటి లేదా అపరిశుభ్ర ఆహారం కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయంలో మీరు జాగ్రత్త వహిస్తే చాలా మంచిది. ఈ సమయంలో గురు గురువు కూడా అనుకూలంగా ఉండడు కాబట్టి శరీరంలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉండటం, దీని వలన చాలా వరకు అనారోగ్య అనారోగ్యం కలగటం లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి శని నాలుగులో ఉండటం వలన ఈ సంవత్సరం అంతా పని ఎక్కువ, ఒత్తిడి ఎక్కువగా ఉండటం, అధికంగా ప్రయాణాలు చేయటం, ఎముకలు మరియు కడుపుకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది వృశ్చిక రాశి వారికి. తగినంత విశ్రాంతి తీసుకోవటం, మంచి ఆహార అలవాట్లను కలిగి ఉండటం, యోగా ఆసనాలు వేయటం, ధ్యానం చేయటం వలన ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ సమయంలో మీరు రోగనిరోధక శక్తి పెరగడానికి యోగా, ప్రాణాయామం లాంటి పద్ధతులను పాటించటం. మరి ఈ సంవత్సరం అంతా రాహువు ఐదవ ఇంట్లో ఉండటం వలన మీకు హార్ట్కి సంబంధమైనటువంటి లేదా ఉదర సంబంధమైనటువంటి ఆరోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు సమస్యలు మీ నిర్లక్ష్య కారణంగానే వస్తున్నాయని భావించి మీరు సరైనటువంటి ఆహారపు అలవాట్లు కలిగి ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా ప్రథమార్థంలో గురు, శని ఇద్దరు కూడా సరిగా అనుకూలంగా ఉంటారు కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. మరి సంవత్సరం అంతా కేతువు మే ఒకటి నుంచి గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ ఆరోగ్యం కాస్త మెరుగుపడుతుంది. ఒకటవ ఇంటిపై గురువు యొక్క దృష్టి కారణంగా మీలో రోగనిరోధక శక్తి పెరగటం వల్ల మీరు గతంలో ఉన్న ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. ఈ సమయంలో మీరు ఆ శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు. మరియు ఇతరులు కూడా ఆరోగ్యమయమైనటువంటి జీవితం గడపడానికి తగినటువంటి సలహాలు, సూచనలు కూడా మీరు ఇస్తారు. సరే, మరి వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం దుర్గా స్తోత్ర పారాయణలు చేసుకోవడం, హనుమాన్ చాలీసాను చదవటం, హనుమాన్ బడబానల స్తోత్రాన్ని చదవటం, ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించడం, అపరాజిత స్తోత్రాన్ని చదువుకోవటం, ఇలాంటి పనులు చేయటం వల్ల వృశ్చిక రాశి వారికి సంవత్సరం చాలా చక్కని ఫలితాలు ఉంటాయి. అనవసరపు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి డబ్బును పొదుపు చేయటం, మ్యూచువల్ ఫండ్స్లో మీ డబ్బును ఉంచుకోవటం, ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఉంచుకోవటం లాంటి పనులు చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. మీకు అందరికీ ఈ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారందరికీ శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.